హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. ఆ ముష్టేదో చూసారండి, పిల్లల మీద కూడా చేస్తున్నాడు దరిద్రులు అని చెప్పి. నిజంగా పాప ఉన్నది, నేను మాట్లాడలేను, కానీ అలాంటి వాడికి చెప్పు తీసుకొట్టినా తప్పు లేదండి. ఎందుకంటే పిల్ల పాప అసలు ఇంక లేదు అన్నట్టే ఆడు తమ్నేలు పెట్టాడు చూసారా, ఎంత ఘోరంగా ఉందో. ఆ లోపలికి వెళ్ళి చూసి, అదే ఆ వీడియోలోకి వెళ్ళి చూస్తేనేమో ఆ పాపకి హాస్పిటల్ తీసుకెళ్ళాలి, జలుబు వచ్చింది అని చెప్తున్నాడు. మళ్ళీ ఏమో దానికి పాపను అక్కడ పడుకోబెట్టేసి, వీడికి ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ పోయే కాలం వీడికి నిజంగా పోయే కాలం రావాలండి. పిల్లలతో అవునరా నీ నీ అంటే ఆడికి సపోర్ట్ చేసిన వాళ్ళకి అడుగుతున్నా, మీకు సిగ్గు లజ్జలు లేవురా? ఆ కనీసం చిన్న పిల్లకి చిన్న పిల్లల్ని పడుకోబెట్టేసేమో అంటే ఆ పాపకి ఇంకా లేదు, వాళ్ళ అమ్మలేదు కదా ఇంకా లేదు అన్నట్టు ఆడేమో తమ్నేలు పెట్టున్నాడు. అక్కడ లోపలికి వెళ్ళి చూస్తేనేమో హాస్పిటల్ తీసుకెళ్ళాలి జలుబు దగ్గు అని చెప్తున్నాడు. ఇంకా ట్విన్స్ అయితే ఒకరికి వచ్చి ఇంకొకరికి వస్తుందా? అలా ఏం ఉండదండి. మా అక్క పిల్లలు కూడా ఇద్దరు ట్విన్సే, మా పెద్దమ్మ కూతురు ఇద్దరు ట్విన్స్ పిల్లలే. కానీ వాళ్ళకి అలాగే ఏం లేదు, ఒకరికి వస్తే ఇంకొకరికి వస్తుంది, ఒకరికి ఒకరు ఏడుస్తే ఇంకొకరు ఏడుస్తారు. ఏంటందమ్మా అలాగే ఏం లేదు తెలిసిందా? ఈ దరిద్రుల కొడుకు అసలు నిజంగా ఎంత పాపిష్టోడండి చిన్న పిల్లలతో. అసలు ఆ కరిముండ ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంది. ఏంటి ఊరి మీదకి వెళ్ళిపోయింది, ఊరి మీదకి వెళ్ళిపోయింది. వ్యూస్ బాగా తగ్గిపోయాయి కదండి. యాక్చువల్గా అందరికీ వ్యూస్ తగ్గిందండి, వాడికనేసే కాదు, వాడికైతే ఇంకా సగానికి సగం పడిపోయింది కదా, అందుకే ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నాడు, అటు వీడియోస్ పెడుతున్నాడు. ఎంత దరిద్ర కొట్టాడు అసలు నిజంగా, పిల్లల మీద వీడియోస్ చేస్తున్నాడు ముష్టద్వా. ఏదో జరిగిపోయినట్టు ఏదో అయిపోయినట్టు అసలు కూర్చొని మాట్లాడుకోవాలి కదా, ఎందుకు వెళ్ళిపోయి ఇది పెద్ద చేసిందని. అసలు ఏమీ జరగలేదు. ఆ ఒక అబార్షన్ అయితేనేమో అది కన్నోరింటికి వెళ్ళిపోతుందంట. ఏంటండి ఇదంతా లండాచోరు పనులు, ఇదంతా వేస్ట్ వీడియోలు అన్నీను. మీరందరు చూస్తున్నారు, మీ అందరికీ తెలుసు ఇలాంటి వీడియోలు అసలు పిల్లల మీద చేస్తే, పిల్లల మీద దయచేసి ఇలాంటి వీడియోస్ చేయకండి. అది చూసారా మొత్తానికి ఆ పిల్లల మీద కూడా చేసింది లంజముండ. ఆ పిల్ల అంటే బాబుని పట్టుకెళ్ళిందంట, పాపను వదిలేసిందంట. ఈ ముష్టి ముండా కొడుకు, లండాచోరు నా కొడుకు, ఆ వీడేమో ఆ పాప మీదేమో వీడియోస్ చేసుకుని కూర్చున్నాడు దరిద్ర లంజా కొడుకు. వీడికి ఎందుకు, వీడికి ఎప్పుడు వస్తుందండి పోయే కాలం? పిల్లల మీద వీడియోస్ దయచేసి చేయకండి. వాళ్ళ వాల్యూ ఎవరైతే ఎవరికైతే ఉండదో వాళ్ళకి తెలుస్తుంది. అంటే ఇంకో ఛానల్ ఒకటి ఉందండి, ఇంకో ఛానల్ ఒకటి ఉందండి, అది అది వేస్ట్ ఉండదు, అది కూడా పిల్లల మీద అలానే వీడియోస్ చేస్తుంది. చేసేమో పిల్లలకి కన్ను పోయినట్టు అవన్నీ, అంటే ఆర్టిఫిషియల్గా ఏదో పిండి ముద్దలు పెట్టేసి అలాగ చూపిస్తుంది అనమాట వీడియోలోని. అదొక వేస్ట్ గత్తి, అదొక వేస్ట్ ఉండదు. ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లడు అనమాట. దాన్ని ఎక్కువ రీల్స్ బాగా చేస్తుంది, అంటే పెద్ద వీడియో లాంగ్ వీడియోస్ ఎక్కువ చేయదండి. అదొక వేస్ట్ గత్తి. అసలు వీళ్ళు పిల్లల మీద వీడియోస్ చేస్తున్నారు కదా, నిజంగా వాళ్ళు పురుగులు పట్టి సస్తారు అసలు, నిజంగా చెప్తున్నాను. లేనివి కూడా ఊరికనే ఒక్కొక్కరు చూడండి, నిజంగా వాళ్ళ పిల్లలకి ప్రాబ్లం ఉన్నది, ఇలా జరిగింది, మాకు ఏదైనా సహాయం చేయండి అని చెప్పడం వేరే, కానీ నాకు అలాంటి వాళ్ళు చూస్తే ఏ చెప్పు తీసుకొట్టాలా అనిపిస్తుంది నిజంగా చెప్తున్నాను. నాకు ఎవరి మీద చేసినా నేను తట్టుకుంటాను, కానీ చిన్నపిల్లల మీద చేస్తే మాత్రం నేను తట్టుకోలేనండి అసలు. అలాంటి వేస్ట్ మండా కొడుకు నిజంగా చెప్పు తీసి కాదండి, వాడిని చెప్పు చాలా చిన్నది, అలాంటి వాడిని నాకు నిజంగా వచ్చిన కోపానికి పిచ్చి కుక్కను కొట్టట్టు కొట్టాలి అసలు. ముందు ఫస్ట్ స్టార్టింగ్ చిన్న ప్రోమో వదులుతాడనమాట, ఇలాంటి పరిస్థితి వస్తుంది అనుకోలేదు చిన్న పాప. నాకు అది చూడగానే రక్తం మరిగిపోయింది. నా దగ్గర ఆల్రెడీ చేసిన వీడియోస్ ఉన్నాయండి, కానీ నేను అది పెట్టలేక ఇది చూసి నేను ఇంకా తట్టుకోలేక ఇది పెడుతున్నానండి అంతే. ఏట్ లేదమ్మా, ఏట్లేదు. దయచేసి పిల్లల మీద వీడియోస్ చేయకుండా. ఒరే సచ్చినోడా, నువ్వు పురుగులు పట్టి సస్తావు అని నిజంగా చెప్తున్నాను. అందరూ ఏమని చెప్తున్నారు, వాళ్ళ పిల్లల మీద చేస్తున్నాడు కదా మీకెందుకు, వాళ్ళ పిల్లల మీద చేస్తున్నారు కదా మీకెందుకు అని అంటారు. నాకెందుకు నాకెందుకు అంటారు. ఒక ఎవరు ఎవరి పిల్లలైనా పిల్లలే కదండి, చెప్పండి. అది మన నేను మా పాపే మా పాప అనేసి మేము అనుకోం, ఎవరి పిల్లలైనా పిల్లలే కదా అది. దయచేసి నిజంగా చెప్తున్నాను. అవునరా ముండా కొడక, లత లేదు లత లేదు లత లేదు అని సస్తున్నావు ముష్టి ముండా కొడక. దాని దగ్గర పడుకోపోతే నీకు అసలు అవ్వదురా బేవర్స్ లంజ కొడక. అది ఏదో ఎక్కడో చచ్చినట్టు అని పెద్ద దీనిలాగా బిల్డప్ ఇస్తున్నాడు. అది వెళ్ళింది, వెళ్ళే వెళ్ళలేదు అసలు, ఇంట్లోనే ఉంది, యాక్ట్ చేస్తున్నారు. మరి చిన్న పిల్లని పెట్టుకుని యాక్ట్ చేస్తారా? నువ్వు చచ్చిపో దాని బదులు దండేసి, అప్పుడు నీకు బాగా వస్తుంది వ్యూస్.
నువ్వు చచ్చిపోలేదు దానికి చంపి. చెత్త వేస్ట్ నా కొడక. అసలు నీలాంటి వేస్టోడు నేను ఈ భూప్రపంచం మీద ఎక్కడ చూడలేదురా. ఎంత వేస్ట్గా చూసారండి నిజంగా. ఎవరికైనా ఇప్పుడు ఆడికి ఆడికంటే అందరు అడుగుతున్నారంట, మీ ఇంట్లో చిన్న చిన్న గొడవలకే మీరు ఇంత పెద్ద చేసుకుంటున్నారని అడుగుతున్నారంట. ఎలా అడుగుతారండి అందరూ? వీడు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసి ఉంచితే ఎలా అడుగుతారు అందరూను? ఇంకా చుట్టాలు బంధువులు అని అంటారా? అందరితో దూరంగానే వచ్చి ఉన్నాడు కదా, మరి ఎలా అడుగుతారు? వేస్ట్ గడికి వేస్ట్ అయ్యో ముష్టి నా కొడుకు. నిజంగా ఇలాంటి వాడికి చెప్పు దెబ్బలు కాదండి, చెప్పు దండలు కాదు, అవి చాలా చిన్నవి, చాలా చిన్నవి అసలు. ఇలాంటి వాడికి మనిషికి కోపం వచ్చినంత సేపు మనకి కోపం చల్లారిన వరకు ఆడికి కొడుతూనే ఉండాలి. ఆడికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మీకు కొంచెమైనా బుద్ధి లేదా? మీ ఇంట్లో పిల్లలు లేరా? వాడి పిల్లల మీద కూడా దరిద్రమైన వీడియోలు చేస్తున్నాడు ఒకసారి. అన్ని ఎప్పుడు చూడండి, ఎప్పుడు చూడండి ఆ పాప మీదే వీడియోస్ తీస్తాడండి, ఆ పాప మీదే వీడియోస్ తీస్తాడండి. ఎందుకు ఆడపిల్లలు అంటే అంత చిన్న చూపు మరీను? ఆడపిల్లలు అంటే ఎందుకు అంత చిన్న చూపు? ఆ మగ పిల్లడు ఉద్ధరిస్తాడా? ఎప్పుడు ఆ పాప మీద ఉయ్యాల మీద పడిపోయింది అన్నాడు ఆ పాప కోసమే. ఇప్పుడేమో ఆ పాపకి బాగాలేదు, వాళ్ళ అమ్మ వదిలేసి వెళ్ళిపోయింది, వాళ్ళ అమ్మ సచ్చింది ముండ కర్ముండ అనేసి మళ్ళీ ఆ పాప మీద తీస్తున్నాడు. ఎంత దరిద్రమైనోడండి. మీకు నేను ఒక విషయం చెప్తాను చూడండి. ఈరోజు నాకు ఈరోజు మండే అనమాట. రాత్రి నాకు ఒక కల వచ్చిందండి. ప్రామిస్గా గాడ్ ప్రామిస్ చేసి చెప్తున్నాను, కల వచ్చింది నాకు. సెకండ్ బేబీ బాయ్ పుట్టాడు. అందరూ అందరూ మా బంధువులు అందరూ వచ్చేమో బాబుని చూస్తున్నారు, పాప లేదు బయటికి వెళ్ళి ఆడుకుంటుంది అనేసి. అందరూ బాబుని చాలా బాగా అసలు ఎంతో దీనిగా చూసుకుంటున్నారు. పాప వచ్చిన తర్వాత అని నా కళ్ళు అలా కనిపించింది అనమాట. పాప వచ్చిన తర్వాత అంటే పాప బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత నేను దగ్గర చేసుకుంటే వాళ్ళందరినీ చూసి డిమ్ముగా అయిపోయింది అనమాట. నాకు మార్నింగ్ నుంచి నా మనసు ఏం బాగాలేదండి.
ఎందుకంటే నాకు అంటే మళ్ళీ బాబు పుడితే పాపని ఎక్కువ నెగ్లెక్ట్ చేస్తారు కదా అందరూ. ఆ బాబుని ఎక్కువగా అంటే చిన్న బా చిన్నోడికి ఎక్కువగా ప్రేమగా చూసుకుంటారు. పెద్దోళ్ళు ఏంటంటే కొంచెం పర్లేదు, వాళ్ళు కొంచెం అంటే మైండ్ వాళ్ళకి ఏం చేయాలి ఏంటని వాళ్ళకి తెలుస్తుంది కదా అని కొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు కదండి. అయితే సో నాకు కూడా అలాగే కల వచ్చిందనమాట. పాప పుట్టాడు, పాపను నెగ్లెక్ట్ చేస్తున్నాం, పాప నా దగ్గరికి తీసుకుంటే పాప కొంచెం డిమ్గా అయిపోయింది. ఆ ఫేస్ చూసి నేను తొల్లిబడి లేచి మా ఆయనకి ఇదంతా చెప్పి నేను మా పాపకు ముద్దులాడుతున్నాను అనమాట. నాకు ఎవరు వద్దు, నాకు నువ్వు చాలు, నాకు ఇంకెవరు వద్దు, నాకు నువ్వు ఒక్కదాని ఉంటే చాలు, నాకు నాకైనా ఆడపిల్లే కావాలి కానీ మగపిల్ల నాకు వద్దు, నాకు నువ్వు ఉంటే చాలని నేను పాపను ముద్దులాడుతున్నాను అనమాట. అంత ఎమోషనల్ అయిపోయాను. ఈ విధమేమో ఒక చిన్న పాప మీద ఎలాంటి ఫేక్ వీడియోస్ చేస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. అరే వేస్ట్ నా కొడుకులారా, వాడి సపోర్టర్స్గా చెప్తున్నాను, చిన్న పిల్ల మీద వీడియోస్ చేస్తున్నాడు రా. వాడికి ఎంత నేను వాడి వాడి వీడియోస్ చూస్తున్నా ప్రతిసారి అన్లైక్ రిపోర్ట్ కొట్టే వస్తాను అంతే, ఎప్పుడు అంతే. నేను దయచేసి అలాంటి వాడికి సపోర్ట్ చేయకండి. వాడు ఎక్కడ దొరికినా పట్టుకొని తొందండి వాడికి అసలు.